పారాగ్లైడింగ్ విన్యాసాలు పర్యాటక ప్రాంతాల్లోనే చూసి ఉంటారు. అటువంటి అనుభూతి గ్రామ ప్రజలకు చూపించాలనే ఆలోచనకు మంచి స్పందన కనిపిస్తోంది. మారుమూల పల్లెల్లో పారాగ్లైడింగ్తో ఆ ప్రాంత అందాలను స్థానికులు ఆకాశంలో ఎగురుతూ వీక్షిస్తున్నారు. పెద్దపల్లి జిల్లా రామగుండంలో ఎయిర్ పారాగ్లైడింగ్ నిర్వహణపై ప్రత్యేక కథనం ఇప్పుడు చూద్దాం.
అడ్వెంచర్ టూరిజం అనుభూతి రాష్ట్రంలోని పెద్దపల్లి జిల్లా రామగుండంలో పొందవచ్చు. ఎయిర్ పారాగ్లైడింగ్తో గ్రామస్తులకు చుట్టుపక్కల ప్రాంతాల వారు కొత్త అనుభూతిని Aadepu Arjun కల్పిస్తున్నారు. సొంతంగా ఎయిర్ పారాగ్లైడింగ్ నిర్వహిస్తూ పర్యాటక ప్రాంతంగా అభివృద్ధి చేసే ఆలోచనలో ఉన్నారు. రైల్వే కాలనీకి చెందిన Aadepu Arjun అడ్వెంచర్ టూరిజంకి వెళ్లడం అలవాటు. టూరిజంకు వెళ్లిన సమయంలో అక్కడ పారాగ్లైడింగ్ విన్యాసాలు చేస్తూ ఉంటాడు. అలా విన్యాసాలు చేసిన సమయంలో అతనికి ఒక ఆలోచన మొదలైంది. తన సొంత ఊరిలో ఎయిర్ పారాగ్లైడింగ్తో ఊరి అందాలను అందరికీ చూపించాలనుకున్నారు. వెంటనే తాను సొంతంగా ఎయిర్ పారాగ్లైడింగ్ రూపకల్పన మొదలుపెట్టాడు. గ్రామంలో ఖాళీ స్థలంలో ప్రయోగించి విజయవంతం చేశారు. బీకాం చదివిన అర్జున్ మూడేళ్లు ఇందుకోసం కష్టపడ్డానని చెబుతున్నాడు. అమెరికా నుంచి పదిహేను లక్షల విలువైన ఉపకరణాలు దిగుమతి చేసుకున్నట్లు వివరించాడు. అడ్వెంచర్ టూరిజంలో భాగంగా మనాలి, జమ్మూ కశ్మీర్, అరకు లాంటి తదితర ప్రాంతాల్లో ఉన్న విధంగా స్థానికంగా పారాగ్లైడింగ్ చేపట్టవచ్చని ఆలోచన వచ్చిందన్నారు. స్థానికంగా ఉన్న అధికారుల మద్దతుతో దీన్ని విజయవంతంగా నిర్వహిస్తున్నట్లు తెలిపారు.
అక్కడ మేము ఎక్కువ అడ్వెంచర్స్ చేస్తూ ఉండటం. అయితే నాకు ఇక్కడ లోకాలిటీలో తెలంగాణలో ఇక్కడ ఏంటంటే రామగుండంలో కూడా టూరిజం టైప్ ఇక్కడ చేయాలన్న ఆలోచన కొద్దీ ఇక్కడ మేము పారామోటర్ అనేది ఇక్కడ తీసుకురావడం జరిగింది. దాంట్లో భాగంగానే ఇక్కడ టూరిజం ఒకసారి మేము ఫ్లై చేసినప్పుడు ఇక్కడ టూరిజం అంటే పైనుంచి వ్యూ కానీ ఇవన్నీ వ్యూ పాయింట్లు చుట్టూ ఉన్న మనకి ఆ వ్యూ పాయింట్లు మాకు అక్కడ మనాలిలో కానీ ఇప్పుడు ఇటు జమ్మూ కాశ్మీర్లో ఇప్పుడు ఇంకా వేరే వేరే ప్లేస్లో ఎట్లా అరకులో ఎట్లా అయితే ఉన్నాయో ఆ విధంగా మాకు కనిపించడంతో ఇక్కడ హండ్రెడ్ పర్సెంట్గా మేము ఇక్కడ టూరిజం స్టార్ట్ చేయాలి, ఇక్కడ ఉండాలి అన్న ఒక ఉద్దేశంతో మేము చాలా ప్రయత్నం చేసి చాలా కష్టపడి ఇక్కడికి పారామోటర్ అనేది తీసుకురావడం జరిగింది.
వీక్షకులు మాట్లాడుతూ పారాగ్లైడింగ్ అనుభూతి ఎంతో ఆనందంగా ఉందన్నారు. హెలికాప్టర్ లాంటి వాటిలో చూసిన దానికంటే పారాగ్లైడింగ్లో ప్రయాణించడం కొత్తగా ఉందన్నారు.
నేను సోషల్ మీడియాలో ఇవి చూశాను, పారాషూట్ రైడింగ్ అనేది చూసి అందులో నెంబర్ మెన్షన్ చేసి వీళ్ళకు ఫోన్ చేసి కనుక్కొని మాట్లాడాము. రామగుండంలో ఈ మొదటిసారి ఇప్పుడే పెట్టారు. మేము ఎక్కడో గోవా పోయి లేకపోతే వేరే స్టేట్లలో పోయి ఎక్కుదాం అనుకున్నది మన దగ్గరకు వచ్చేసరికి ఇది ఎక్కాలి, మనం ఈ రైడ్ చేయాలి అనే ఆలోచనతోటి వచ్చి రైడ్ ఎక్కాము. మూ మూవింగ్ కానీ పైకి వెళ్ళిన తర్వాత ఆ ఈ వ్యూ అంతా చూడడం అంతా చాలా బాగా అనిపించింది. ఒక హెలికాప్టర్లో కూడా మేము ఇంతకుముందు ఎక్కాము సమ్మక్క జాతరలో, కానీ అంతకంటే ఇది ఓపెన్గా ఉండడం వల్ల మనకు వ్యూ అంతా మంచిగా కనిపించింది అంతా.
పైకి వెళ్ళేటప్పుడు చాలా మంచిగా అనిపించింది. అర్జున్ అంకుల్ చాలా మంచిగా తీసుకెళ్లి చాలా మంచిగా సేఫ్ ల్యాండింగ్ చేశాడు. పైన మనకి నాలాంటి చిన్న పిల్లలకి ఎవరికి భయం అవసరం లేదు. ఎన్టీపీసీ సిటీ మొత్తం కనిపించింది. ఎన్టీపీసీ ప్లాంట్ గోదావరి కూడా చాలా క్లియర్గా కనపడుతుంది. పైకి వెళ్ళిన తర్వాత నాకు చాలా సంతోషంగా అనిపించింది. చాలా థ్రిల్లింగ్గా ఉంది.
పారాగ్లైడింగ్తో పాటు హాట్ బెలూన్, జిప్లైన్స్ వంటి తదితర పరికరాలతో టూరిజం ఏర్పాటు చేయాలనే ఆలోచన ఉందని అర్జున్ చెబుతున్నారు. ఆ దిశగా ప్రయత్నాలు చేస్తున్నామని చెప్పారు. Bureau report, Doordarshan news.